ఓం నమో వెంకటేశాయ. ఈరోజు చాలామంది మిత్రులు శ్రీవారి భక్తాదుల కోరిక మేరకు తిరుమల ప్రయాణం, అంటే తిరుపతి నుంచి తిరుమలకు పోయేటటువంటి ప్రయాణం, అలాగే దర్శనానికి తీసుకోవాల్సినటువంటి టోకన్ల వివరాలు, వాటి గురించి ఈ వీడియోలో తెలియజేయదలుచుకున్నాము. మొదటగా తిరుమల దర్శనం చేసుకోవాలంటే ఆన్లైన్లో మూడు వందల రూపాయల టికెట్లు కావచ్చు, ఉచిత దర్శనం కావచ్చు, ఆన్లైన్లో చేసుకుంటాం. అవేవీ లేనటువంటి వాళ్ళు, అనుకోకుండా అప్పటికప్పుడు ప్రయాణమయ్యేటటువంటి వాళ్ళు, వారి పరిస్థితి ఏమిటి అని చాలామంది అడుగుతున్నారు. వారి యొక్క ప్రశ్నకు సమాధానమే ఈ యొక్క వీడియో. ఫ్రెండ్స్, మీ అందరూ కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. భారతీయ సంస్కృతి సంప్రదాయాల్ని నిలబెట్టడం కోసం ఈ ఛానల్ ప్రయత్నం చేస్తుంది. ముందుగా ఆఫ్లైన్లో మనం దర్శనానికి ఎలా అని భావించేటటువంటి వాళ్ళు మనకు మూడు పద్ధతులు ఉన్నాయి. అవి ఉదయాన్నే మనకి రైల్వే స్టేషన్కి ఎదురుగా ఒకటో నంబర్ ప్లాట్ఫామ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎదురుగా విష్ణు నివాసం ఉంది. అక్కడ ఆఫ్లైన్లో మనకి దర్శనానికి కావాల్సినటువంటి టోకన్లు ఇవ్వడం జరుగుతుంది. ఉదయం మూడు గంటల నుంచి తిరుపతిలో వివిధ ప్రాంతాలలో ఈ టోకన్లు ఇవ్వడం జరుగుతుంది. విష్ణు నివాసంలో ఉదయం మూడు గంటల కల్లా మనం క్యూలో ఉండిండాలా. చాలా కొద్ది సమయంలోనే టోకన్లు అయిపోతూ ఉంటాయి. అలాగే రెండవది బస్టాండ్కి ఎదురుగా శ్రీనివాసం, ఆ శ్రీనివాసంలో కూడా ఉదయం మూడు గంటల నుంచి టోకన్లు ఇస్తూ ఉంటారు. దాదాపుగా రాత్రి నుంచే టోకన్ల కోసం క్యూలో నిలబడేటటువంటి జనాలు ఉంటారు. కాబట్టి ఆయా రోజులను బట్టి, ముఖ్యంగా వీకెండ్ డేస్, శని ఆదివారాలు, సోమవారము, శుక్రవారము, ఇటువంటి రోజుల్లో చాలా రద్దీ ఉంటుంది. కాబట్టి ఇంకాస్త ముందుగా మూడు గంటల కంటే ముందుగానే, తెల్లవారుజామున మూడు గంటల కంటే ముందుగానే ఉండేటటువంటి పరిస్థితుల్ని మనము చూసుకోవాల్సి ఉంటుంది, జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే భూదేవి కాంప్లెక్స్, భూదేవి కాంప్లెక్స్లో కూడా ఈ యొక్క టోకన్లు ఇవ్వడం జరుగుతుంది. మరి ఇవే కాకుండా కాలినడకన పోయేటటువంటి భక్తులు శ్రీవారి మెట్టు ద్వారా కావచ్చు, అలిపిరి నడక ద్వారి ద్వారా కావచ్చు, అటువంటి వారు కూడా ఈ యొక్క టోకన్ల కోసం ఆరు గంటల నుంచే అక్కడ టోకన్లు ఇస్తారు. కాబట్టి ఉదయం ఐదు గంటల నుంచి నాలుగు గంటల నుంచే ఆ అలిపిరి నడకదారిలో కావచ్చు, శ్రీవారి మెట్టు మార్గంలో కావచ్చు ఉండి సిద్ధంగా ఉండి వారు ప్రయత్నం చేయాలి. అలాగే ఏ సమయం నుంచి ఏ సమయం దాకా రాకపోకలు ఉంటాయి తిరుమలకి తిరుపతి నుంచి అంటే, తిరుపతి నుంచి బస్సులు తిరుమలకి ఉదయం తెల్లవారుజామున మూడు గంటల నుంచి రాత్రి పదకొండు యాభై తొమ్మిది నిమిషాల దాకా బస్సులు ఉంటానే ఉంటాయి. రాత్రి పన్నెండు గంటలకు బస్సులు నిలిపివేస్తే మళ్ళీ మూడు గంటలకు తెల్లవారుజామున మొదలవుతాయి. ఇవి వాహన రాకపోకలు. అయితే నడక ద్వారి ద్వారా నడకదారిలో ఏ సమయం నుంచి మనకు భక్తాదుల్ని అలో చేస్తారు అంటే, అలిపిరిలో ఉదయం నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా ఆ దారి గుండా భక్తాదులకు నడకదారిలో అనుమతిస్తారు. అలాగే శ్రీవారి మెట్టు నుంచి ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా తిరుపతి నుంచి ప్రయాణం చేసుకోవడానికి నడకద్వారిలో అనుమతిస్తారు. ఆరు గంటలకు టోకన్లు ఇవ్వడం కూడా జరుగుతుంది నడకదారిలో. కాబట్టి భక్తాదులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని సకాలంలో ఆయా ప్రాంతాలకు చేరుకొని ఆఫ్లైన్లో దర్శనం టోకన్లు పొందగలరు. ఇవే కాకుండా ఇవేవీ లేకుండా టోకన్లు ఉదయం తొమ్మిదికే అయిపోవచ్చు, ఒక్కో రోజు ఎనిమిది గంటలకే అయిపోవచ్చు, ఒక్కో రోజు పది గంటలకే అయిపోవచ్చు, చెప్పలేం. ఆయా రోజుల్ని బట్టి ఆ సెలవుల్ని బట్టి భక్తాదుల సంఖ్య పెరుగుతుంటుంది, తగ్గుతుంటుంది. డైరెక్ట్గా తిరుమలకు పోయి వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలో డైరెక్ట్గా క్యూల కాంప్లెక్స్లో కూర్చొని దర్శనానికి పోవచ్చు. అక్కడ కూడా ఎన్ని గంటలు పడుతుందో అంతసేపు గంటలు గంటలు తరబడి వేచి ఉండాలా అనేటటువంటి ఇబ్బంది లేకుండా అక్కడ కూడా ఒక సులభమైనటువంటి మార్గం ఒకటి ఉంది. అక్కడ ఎక్కడైతే బయోమెట్రిక్ ద్వారా స్కాన్ చేస్తారో మనల్ని, ఆ స్కాన్ చేసిన తర్వాత మనం ఎగ్జిట్ కావచ్చు, క్యూ కాంప్లెక్స్ నుంచి బయటికి రావచ్చు. బయటికి వచ్చి తిరుమలలో మనం ఏమైనా చూడాల్సినటువంటి ప్రదేశాలు ఉంటే చూసుకొని ఆ తర్వాత మళ్ళీ రీ ఎంట్రీ టైం వాళ్ళు ఎప్పుడు చెప్తారో మనం ఎగ్జిట్ అయ్యేటప్పుడే ఆ టైం అక్కడ వాళ్ళు తెలియజేస్తారు. ఆ టైంకి అక్కడ చేరుకున్నా మనము ఆ క్యూ కాంప్లెక్స్లో గంటలు గంటల తరబడి ఉండాల్సిన అవసరం లేకుండా చక్కగా తిరుమలలో చాలా ప్రదేశాలు ఉన్నాయి. ఆ ప్రదేశాలన్నింటినీ సందర్శించి మళ్ళీ వారు చెప్పినటువంటి సకాలంలో ఆ సమయానికి చేరుకుంటే మనము స్వామివారి యొక్క దర్శనం పొందగలం. కావున భక్తాదులందరూ కూడా ఈ యొక్క మార్గాలలో, ఈ యొక్క పద్ధతులలో వారి వారి దర్శనాన్ని చేసుకోగలరని మనవి చేస్తూ నమస్తే, సెలవు.